హాయ్ రీతు, ఎలిమినేషన్ ఆయన కంగ్రాక్స్ చెప్పాలా లేదంటే బాధపడాలా? ఆ డెమన్ గాని అంటే తిరగడం వల్లనే ఎలిమినేషన్ అయినా అని సహించుకోవాలని నాకు అర్థమవుతలేదు. కానీ ప్రేమ అంటే చాలా విలువైనది, ప్రేమను మించినది ప్రపంచంలో ఏది లేదని నేను కూడా చెప్పగలుగుతా. కానీ నీ ప్రేమ ఎక్కడ పడిపోయింది, ఎక్కడ ఏ విధంగా పడిపోయింది తెలుసా? ఆ ప్రేమని ఎంత విధంగా ప్రేమిస్తే అంతవరకే. కానీ ఆ ప్రేమను అతిగా ప్రేమించి మొత్తానికి ఇటు ఎలిమినేషన్ అయ్యేటట్లా ప్రేమించకూడదు. కానీ నువ్వు ఎలిమినేషన్ అయినప్పుడు డెమన్ పవన్ గాడు ఇప్పుడు ఏడుస్తున్న ఆ ఏడుపులో నాకు కొంచెం ఫీల్ అనిపించింది. కాకపోతే Bigg Boss గేమ్, మీరు ప్రేమ ప్రేమనే Bigg Boss game Bigg Boss game. ఇప్పుడు మన కళ్యాణ్ తనుజ ఉన్నారు, వాళ్ళ ప్రేమ కొంచెం వెరైటీ డిఫరెంట్ ఉంది. కానీ నీ ప్రేమలో చాలా అంటే మనుషులని కొంతమందిని హర్ట్ చేసి, కొంతమందిని బాధ పెట్టి, కొంతమంది చీతు చీతు రీతు కాదు చీతు అనుకునే తట్ల నువ్వు తయారైపోయినావు. మొత్తానికి డెమన్ పవన్ గారి నుంచి ఎలిమినేషన్ అయిపోయినావు. మంచిగా అనిపించలే. కాకపోతే రీతు కోసమే నేను Bigg Boss ఛానల్ చూసిన. కాకపోతే రీతు ఎలిమినేషన్ అయిన తర్వాత Bigg Boss చూడాలంటే కూడా ఎట్లనో అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి మిస్టేక్లు చేసి లోపల పోయిన తర్వాత ఓకే మీ ప్రేమ బాగానే అనిపించింది. కానీ ఆ ప్రేమల అవతల కూడా నిన్ను కొన్ని కొన్ని సిచ్యువేషన్లు నిన్నే నామినేషన్ చేసిండు వాడు. వాడేం ప్రేమికుడు చెప్పు? నీకోసం ప్రాణం ఇచ్చేటటువంటి ప్రేమికుడిని ప్రేమించు. వాడు నిన్ను ఏదో సిచ్యువేషన్ వస్తే ఎలిమినేషన్ చేయడానికే నామినేషన్ వేసినప్పుడే వాడి ప్రేమ వెళ్ళిపోయింది నాకైతే. మళ్ళీ నువ్వు ఎందుకు అంత వాని వెనకాల అట్లా వాడిన ఆ రోజు దొబ్బేసిండు. శివాజీ మాట్లాడుతుంటే నీతో కంట్లో నీళ్ళు వచ్చినాయి. శివాజీ నీచంగా నేను ఏమి అంటే అవి మాట్లాడుతుంటే బాధ వేసింది. అరే రీతు, నేను ఇష్టపడే రీతు ఈ విధంగా ఇంత ఇంత దిగజారిపోయి ఈడ శివాజీ దగ్గర నిలబడింది అన్న ఫీల్ అనిపించింది నాకు. సో నువ్వు ఈ గేమ్ ఎట్లయినా కానీ ఇన్నాళ్ళు నువ్వు ఉన్నావు అంటే కూడా కేవలం నీకు ఒక మంచి ఫాలోయింగ్ ఉంది, మంచితనం ఉంది, నువ్వు ఒక జెన్యున్ అమ్మాయివి. కాకపోతే వాడిని ప్రేమించడం వల్లనే ఎలిమినేషన్ అయినావని డైరెక్ట్ ఇండైరెక్ట్గా చెప్పేసిండు. నువ్వు ప్రేమాయణం నడపనీకి పోయినావా Bigg Boss లేక అని అన్నాడు శివాజీ. అన్నన్ని మాటలు మాట్లాడుతుంటే మస్తు బాధ కలిగింది రీతు. మొత్తానికి నువ్వు ఎలిమినేషన్ అయిన తర్వాత Bigg Boss మీద నాకు చాలా చాలా బాధ వేసి ఇమోషనల్గా ఫీల్ అయిపోతున్నావు. టాస్ ఎందుకు ఎలిమినేషన్ అయినావు అని. సరే మళ్ళీ మొత్తానికి అయితే ఎలిమినేషన్ అయిన తర్వాత బయట షోస్ ఇవన్నీ తర్వాతకి నీ లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బిగ్ బాస్లో రీతు గురించి నేను నాకు తెలిసిన విషయాలు ఇన్నేళ్ళ ఇన్నాళ్ళ జర్నీలా రీతు చాలా ఇమోషనల్ అయిన సిచ్యువేషన్స్, చాలా ఇమోషనల్ ఫీల్ తోటి కొన్ని కొన్ని లవ్ వాళ్ళిద్దరిది కాంబినేషన్ మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్ హ్యాపీ మూమెంట్స్ ఇచ్చినాయి, కానీ ఆ లవ్ని ఎంతవరకు లవ్ చేస్తేనే ఆ లవ్ బాగుంటుంది, బలపడుతుంది అనిపించింది. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల అనవసరంగా మీ ప్రేమ గురించి ప్రపంచానికి తెలియజేసుకొని బయటనే కొన్ని కొన్ని రూమర్స్ తోటి లోపలికి వెళ్ళిపోయినావు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత కొత్త రూమర్స్ తోటి బయటికి వచ్చినావు. ఆ రూమర్స్ అలా తీసేసుకొని మొత్తానికి వేరే విధంగా వస్తాం అనుకుంటే కొత్త రూమర్ ఒకటి పట్టుకొని వెళ్ళిపోతున్నావు రీతు. చలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం గాయస్. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే Style Mama సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వస్తుంటే ఎవరి గురించి అయినా కొత్త కొత్త మాటలు చెప్పాలనుకుంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ ఈ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye, thank you.